ముఖ్యంగా ప్రొఫెసర్ల యొక్క పాత్ర ఈ కుల దురహంకార హత్యలో అంటే కొన్ని సంఘాలు వాళ్ళు అర్థం చేసుకోవడంలో వాళ్ళ అవగాహన లోపం ఉందని నేను చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైతే ఈ పౌర సమాజంలో ఉన్నటువంటి సంస్థలు ఈ కుల దురహంకార హత్యల విషయంలో సరి సరి అయిన స్పందన లేని సందర్భంలోనే ప్రొఫెసర్లు పనిచేయాల్సిన సందర్భం వచ్చిందని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని పక్కన పెట్టి మనం పని చేయనందుకే ఈ పరంపరగా కుల దురహంకార హత్యలు జరుగుతున్నందుకు వాళ్ళు విశ్వవిద్యాలయాల్లో పాఠాలే కాదు, ఈ పౌర సమాజంలో ఉన్న అనేక రుగ్మతలకు రుగ్మతల విషయంలో కూడా స్పందించాల్సిన బాధ్యత మాకుందని వాళ్ళు ముందుకొచ్చినందుకు వాళ్ళకు మనం మనము మనము ఒప్పుకోవాల్సింది పోయి వీళ్ళు వీళ్ళేం చేస్తారు అని చెప్పి మాట్లాడుతున్న సందర్భము చాలా సరైనది కాదని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మనం చేయాల్సిన పనిని వాళ్ళు చేస్తున్నప్పుడు మీకు చేతనైతే, మనకు చేతనైతే వాళ్ళకు మద్దతుగా ఉండాలి, లేదంటే మౌనం ఉండాలి. కానీ ఇలాంటి అనవసరమైన కామెంట్లు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసుకున్నా. ఇది ఎవరి అడ్డా కాదు, ఈ అడ్డాలో ఎవరైనా పనిచేస్తారు. ఇక్కడ హత్యలు జరిగినాయి, అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి వ్యతిరేకంగా ఎవరు ఎక్కడైనా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఎవరు పర్మిషను ఎవరికి కూడా తీసుకోవాల్సిన సందర్భము అవసరం లేదని నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ అహంకారమే ఈరోజు మనకు మనం ఈ పరిస్థితికి, ఈ ఈగోలే ఈరోజు మనం ఇలాంటి పరిస్థితుల్లో నెట్టివేసినాయని చెప్పి మనం ఎన్ని ఎన్ని ఏండ్లు అయితే ఏం నేర్చుకుంటున్నాం. ఇరవై నూట యాభైకి పైగా కుల దురంకార హత్యలు జరిగినాయి. జగిత్యాల జైత్రయాత్ర లాంటి పోరాటాలు జరిగిన గడ్డలో ఇలా కుల దురంకార హత్యలు జరిగితే మనం స్పందించలేము. స్పందించే వాళ్ళకి, నడిచే వాళ్ళకి కాళ్ళలో కట్టలు పెట్టే మాటలు మాత్రం బంద్ చేయండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కుల దురంకార హత్యలను మనం ఒకసారి పరిశీలిస్తే ఇవి నవయుగంలో, ఆధునిక యుగంలో అనేక మార్పులు వచ్చాయి. మనము తెలంగాణకు ముందు పోరాటాలు, సంఘాలు, తెలంగాణ తర్వాత పోరాటాలు, సంఘాలు, ఉద్యమ సంస్థలు వాటి యొక్క పరిస్థితిని బేరీజు వేసుకుంటే ఈ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం తెలంగాణని సర్వనాశనం చేసినాయని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినాక ఈ పదేళ్లలో వాడు అను అడుగు అడుగున అన్ని రకాల విధ్వంసం చేసిండు. దీనికి ఈ కుల దురంకార హత్యలో కూడా బీఆర్ఎస్ పార్టీ కే కేసీఆర్ బాధ్యత వహించాలని చెప్పి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక్కటంటే ఒక్క కుల దురంకార హత్యల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేర న్యాయ విచారణ సరిగ్గా జరగలేదు. ఏవో నాలుగు సంఘాలు ఎక్కడైనా కొంచెం కష్టపడి పనిచేసి ఎంబడబడితే ఒకటి రెండు విషయాలు సుశ్రుత లేకుంటే ప్రణయ్ లాంటి కేసుల్లో కొద్దిగా రిజల్ట్ ఉంది తప్పిస్తే మిగతావన్నీ అసలు అడ్రస్ లేకుండా కేసులు అన్నింటినీ కూడా నిందితుల వైపు నిలబడి చేసిన సందర్భంలో మనం చూస్తున్నాం. కుల దురంకార హత్యలో ప్రధానంగా ఇక్కడ ఎవడు బలవంతుడైతే వాడు హత్య చేయించాడు, ఎవడు పై కులమోడైతే వాడు హత్య చేయించాడు. ప్రతి కుల దురంకార హత్యల్లో సుపారీ ఇచ్చి హత్యలు చేయించారు. ప్రతి కుల దురంకార హత్యల్లో అక్కడ అగ్రకులము పైకులము దీన్ని హత్య చేస్తుంది. ఈ విషయాల్లో ఇంకా ఒకటి ఏంటంటే ఇక్కడ మొత్తం మహిళలంతా కూడా బాధితులుగా మిగిలారు. ఈ మొత్తం కుల దురంకార హత్యలు మహిళలు బాధితులుగా మిగిలారు. ఈ కుల దురంకార హత్యలకు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని రాజకీయ పార్టీల మద్దతు ఉన్నాయి. ఇంకా కొన్ని కుల దురంకార హత్యల్లో ఆయా రాజకీయ పార్టీల హస్తాలు ఉన్నాయి. మనం ఇప్పుడే సార్ చెప్పాడు, జనగాంలో తీసుకుంటే ఎర్రబల్లి ఉన్నాడు, ఇక్కడ తీసుకుంటే చంద్రయ్య ఉన్నాడు, తర్వాత ప్రతి ప్రతి దగ్గర కూడా మనం కే ప్రతి కుల హత్యను పరిశీలిస్తే ప్రతి దగ్గర కూడా ఒక రాజకీయ పార్టీ యొక్క అండదండలతోనే ఈ హత్యలు జరిగాయి. ఈ హత్యలకు మూలము వీళ్ళలో ఉంది. ఇక్కడ కులం ఎంత పాత్ర ఎంత ప్రధాన పాత్ర పోషిస్తుందో అంతే పాత్ర ఆర్థికం పోషిస్తుంది. అంతే పాత్ర ఈ రాజకీయ నాయకులు బీజేపీ, బీఆర్ఎస్, టీఆర్ఎస్, కాంగ్రెస్ యొక్క నాయకుల అస్త్రాలు కనుసన్నల్లోని ఈ హత్యలు జరుగుతున్నాయి. అందుకే ఈ హత్యలపైన ఈ మూడు పార్టీలు స్పందించడం లేదు. ఇక్కడ హిందువులము బంధువులం అని చెప్పుకునే బిఆర్ బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఈ కుల దురంకార హత్యలపైన మీ వైఖరి ఏందని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో ఇన్ని హత్యలు జరిగితే ఇవి వీటికి అండగా ఈ హత్యలు జరగాల్సిందే. వీళ్ళు వాళ్ళ కులాన్ని దాటి నిచ్చెన మెట్ల కుల కుల వ్యవస్థను కాదని, బ్రాహ్మణీయ భావజాలాన్ని కాదని ఎట్లా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు? అట్లా ప్రేమించి పెళ్లి చేసుకుంటే మేము ఇట్లే హత్యలు చేస్తాము, లేదా హత్యలకు మేము నాయకత్వం వహిస్తాము, మేము మద్దతు ఉంటాము అని చెప్పి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇవి అండగా ఉన్నాయని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో జరిగే హత్యలకు మనం అడ్డుకట్ట వేయాలంటే ఇవి కుల కులాంతర వివాహితుల పరిరక్షణ చట్టం మాత్రమే మనకు కొంత, అంటే ఇందాక సార్ అన్నట్టు ఎస్సీలలో హత్యలు జరిగినప్పుడు అక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉంది, కానీ అదే బీసీలలో ఏదైనా హత్యలు జరిగితే వాళ్ళకి ఏ చట్టము లేదు, అడిగే వాళ్ళకు కూడా ఏ రైటు లేకుండా పోతున్న స్థితిలో వీళ్ళందరికీ ఉమ్మడిగా ఒక కులాంతర వివాహితుల పరిరక్షణ చట్టం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ క్రమంలో మనం మల్లేష్కు న్యాయం జరిగే న్యాయం కోసం ప్రత్యక్షంగా కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి మా శక్తి మేరకు మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన.